అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. ఈరోజైతే అవ్వ ఇన్స్టంట్ పచ్చడి చేసింది. ఇది బ్యాచిలర్స్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు మనం బయటకు వెళ్ళి వస్తాము, కర్రీలు అవి చేసుకోలేం కదా, అట్లాంటప్పుడు ఈజీగా ఇలా చేసుకొని తినచ్చు అనమాట. అప్పట్లో అమ్మ కూడా నాకు ఇలా చేసి ఇచ్చేది, ఇప్పుడైతే చేసేదిలే కానీ అవ్వ అయితే చేస్తుంది అనమాట. చేసినప్పుడైతే మేము భలే ప్రియంగా తింటాము, అంత బాగుంటుంది పచ్చడి అయితే. సూపర్గా ఉంటుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అలా ఉంటుంది పచ్చడి. ఈ ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ అయితే మనం కావాల్సిన పదార్థాలు చూసుకుంటే కొంచెం చింతపండు, అలానే ఎండుమిరపకాయలండి. మనకి కారం ఎంత కావాలంటే అంత, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. మేము మీడియంగా కావాలి కాబట్టి ఒక 6 ఎండుమిరపకాయలు వేసుకున్నాము. ఎర్రగడ్డలన్నీ ఇంకా చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు, లేదా అలా రోట్లో దంచనా వేసుకోవచ్చు. మేము అలానే వేసుకున్నాము. చేతిలో కలిపేసుకుంటాం అనమాట గుజ్జులాగా. ఇంకా అందులోకి తెల్లగడ్డలు పైన పొట్టు తీసేసింది ఒక 6 వేసుకున్నాము. మీరైతే దంచేసుకోండి. అందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాము. తర్వాత కొద్దిగా పిడికిడంతా కరివేపాకు వేసుకున్నాము. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, మా దగ్గర లేదు. ఇంకైతే ఈ పచ్చడిలో కరివేపాకు కూడా వదలమన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది పచ్చడి అయితే. ఇంకైతే కొంచెం నీళ్ళు వేసేసుకొని బాగా గుజ్జులాగా కలిపేసుకోవాలి పచ్చడి. ఇదైతే రోడ్డుతో పని లేదండి, మిక్సీతో పని లేదండి, అసలు ఏటితో పని లేదు, చేతితోనే పని. ఇంకా వచ్చినామా, చేసుకున్నామా, తిన్నామా, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇలాగైతే చేసేసుకున్నాం అనమాట. ఇది ఇంకైతే పచ్చడి రెడీ అయిపోయిందండి, ఇంకేం లేదు, ఇంకైతే తినడమే. అంత బాగుంటుందన్నమాట పచ్చడి. చిన్నప్పుడు అమ్మ కూడా చేసి ఇచ్చేది నాకు, తర్వాత అయితే అవ్వ చేస్తుంది ఇక్కడ ఇలా పచ్చడి. ఒక ముద్ద తినాలనుకుంటాం కానీ పచ్చడి పెట్టుకుంటే ఎన్ని ముద్దలు తింటామో మనకే తెలీదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మనం కూరలు చేసుకోలేనప్పుడు ఈ పచ్చడి చేసుకోవడం వల్ల చాలా బాగా తినగలుగుతాము, ఇంకా టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మన ఛానల్లో పరిచయం చేస్తానండి. అలానే మన ఛానల్కి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అవైతే ఇంకా అన్నంలోకి వేసుకున్నాం అనుకో, వేడిగా అన్నం వండుకున్నాం, అందులోకి అయితే వేసేసుకొని భావనకైతే అన్నం కలిపి ముద్దలు పెట్టేస్తుందనమాట. మీకు ఎంతమందికి ఇలాంటి పచ్చడి తెలుసు, ఇలాంటి పచ్చడి తిన్నారో కమెంట్ చేయండి మన ఛానల్లో. ఈరోజైతే మేము ఇంటి దగ్గర నారు పోసినామండి. ఇంకైతే నాట్లు నాటాలి కదా, అందుకని చెప్పి నారు పోసుకున్నాం అనమాట. ఆ వీడియోని కూడా తొందరలో అప్లోడ్ చేస్తాను.
మొత్తానికైతే భావన అవ్వ దగ్గర మంచిగా గోరుముద్దలు తింటుంది. చాలా బాగుందంట పచ్చడి అయితే. అయ్యమ్మ అయితే పుల్లగా ఉంది, కారంగా ఉందమ్మా, చాలా బాగుంది అని చెప్తుంది వీడియోలో. మంచిగా అన్నాన్ని కూడా ఆస్వాదిస్తూ తినొచ్చండి. అలా అంత మంచి పచ్చడి ఇది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పట్లో అవ్వ వాళ్ళు, అవ్వకేమో ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కొడుకులున. అప్పుడైతే అవ్వ ఇంకా కూరలు చేయలేనప్పుడు ఇవి చేసేదంట, చాలా బాగుండేదంట. అందుకని చెప్పి ఈరోజు చేస్తామని చెప్పి మీకైతే ఈ రెసిపీని పరిచయం చేసినామండి. పచ్చడిని చూస్తూ ఉంటేనే నోరూరిపోతూ ఉందండి. నేను కూడా ఒక ముద్ద తింటాను, మీరు తిందురండి. ఇదే అండి ఈరోజుటి వీడియో.